నమస్కారం, nandyal news nine కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రోడ్లపైనే తిష్ట. నంద్యాలలో రోడ్డుపై సంచరిస్తున్న ఆవులు, ఆవులను వీధుల్లోకి తోలేస్తున్న యజమానులు, పాదచారులు ఫిర్యాదు చేసినా పట్టించుకోని అధికారులు. నంద్యాలపట్నంలో పేద ప్రజలకు కూటమి ప్రభుత్వం సడలింపు. జిల్లాలో ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై ఏడు దరఖాస్తులు. నంద్యాల శ్రీ షిరిడి సాయిబాబా ఎనిమిదో వార్షికోత్సవం ఆహ్వాన కరపత్రాలు విడుదల చేసిన ఆలయ కమిటీ సభ్యులు. నంద్యాలలో టిడ్కో గృహాల మేళ. ప్రభుత్వం పెండింగ్లో ఉన్న టిడ్కో గృహాల లబ్ధిదారులకు పంపిణీకి వేగవంతంగా సిద్ధం చేస్తున్న బ్యాంక్ అధికారులు, మెప్మా జిల్లా అధికారి వెంకటదాసు. కోవెలకుంట్ల మండలం రేవనూరు హుస్సేన్ వలీ దర్గా నంద్యాల బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరం ప్రారంభించిన ఎస్ఐ భూపాలుడు. ఆయుర్వేద ఆదిదేవుడైన భగవాన్ శ్రీ ధన్వంతరి జయంతి ఉత్సవాలు. ఆరోగ్య భారతి నంద్యాల శాఖ ఆధ్వర్యంలో ఆరోగ్య అవగాహన సదస్సు. ఆళ్లగడ్డ ముస్లిం జేఏసీ సంఘం నాయకులు, పెద్దలు ముస్లింలు రాజకీయంగా చైతన్యం కావాలని ముస్లిం ఐక్యవేదిక నాయకులు షరీఫ్ వెల్లడి. అంతర్జాతీయ ఇస్కాన్ సంస్థ సహకారంతో నంద్యాల ఇస్కాన్ సంస్థ శాఖ ఆధ్వర్యంలో ముప్పై తేదీన ప్రణవానంద ప్రభుజీ ప్రవచనం.